హాయ్, హలో, నమస్తే, welcome to our channel. నేను సిరి. సో pushpa two అయితే ఇప్పుడు ట్రెండింగ్లో ఉందబ్బా. అసలు అందరు చూసినా ఈ pushpa two ఎప్పుడు వస్తుందని చెప్పేసి అయితే ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. ఆగస్ట్ ఫిఫ్టీన్త్ వస్తున్నా కూడా స్టిల్ ఎప్పుడు ఆగస్ట్ ఫిఫ్టీన్త్ అని చెప్పేసి చూస్తున్నారు. అయితే ఇదే టైంలో ఏంటంటే pushpa టూలో చేసిన విలన్ పే విలన్గా నటించిన fahadh faasil remuneration ఎంత అని చెప్పేసి అందరిలో ఒక ఉత్కంఠ అయితే ఉంది, ఎంత తీసుకున్నాడు ఏంటి అని. సో ఇదే అంశాన్ని మనకి వివరించడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ సినీ క్రిటిక్ యజ్ఞమూర్తి గారు. నమస్కారం సార్.
నమస్తే శ్రీ.
సార్, ఇప్పుడు చూస్తుంటే fahadh faasil రెమ్యునరేషన్ ఎంత పుష్పలో యాక్ట్ చేసినందుకు అని చెప్పేసి అయితే అందరూ తెలుసుకోవాలని ప్రయత్నిస్తున్నారు. అండ్ ఇంకోటి ఏంటంటే పుష్పకు పుష్పలో పుష్ప టూలో తన్నే విలన్గా మనం చూసాము. సో అసలు ఎలా ఉండబోతుంది అనేది కూడా చాలా మందికి ఆ క్యూరియాసిటీ అయితే ఉంది. ఫస్ట్ అయితే ఆ రెమ్యునరేషన్ ఎంత తీసుకున్నారు ఏంటనేది అయితే ఉంది. మరి ఎంత తీసుకుని ఉంటారు సార్?
fahadh faasil సో చెప్పాలంటే మలయాళంలో ఇప్పుడు ఒక one of the star actor.
అవును
So రీసెంట్గా ఆవేశం అనే ఒక సినిమా, సో అందులో ఒక లోకల్ గ్యాంగ్స్టర్గా మనకి కనిపిస్తాడు. ఆ సినిమాలో అంటే గ్యాంగ్స్టర్ అయినప్పటికీ కూడా చాలా ఎంటర్టైన్మెంట్ కూడా ఇస్తాడు ఆ సినిమాలో. రీసెంట్గా ఓటీటీలో రిలీజ్ అయ్యి సో అక్కడ కూడా మామూలుగానే అక్కడ వంద కోట్ల గ్రాస్ చేసిన సినిమాగా మలయాళంలో పేరు సంపాదించుకుంది. ఓటీటీలోకి వచ్చి ఓటీటీలో కూడా అంతే ఆదరణ పొందుతూ ఉంది. సో అట్లాంటి fahadh faasil అంటే ఫాజిల్ వన్ ఆఫ్ the గొప్ప డైరెక్టర్లో ఒకడు ఫాజిల్, ఆయన కొడుకు ఫహద్ అనమాట.
ఫహద్, అవును
సో ఫాజిల్ తెలుగులో కూడా సినిమా డైరెక్ట్ చేశారు. సో అలాంటి అంటే ఒక న్యాచురల్ యాక్టర్ తను కూడా. ఏ పాత్రలో అయినా సరే ఆ పాత్ర స్వభావాన్ని అర్థం చేసుకొని ఆ పాత్రలా మారిపోతారు ఆయన. సో అలాంటి యాక్టరు. సో పుష్పలో చివరిలో మనకి అంటే అందులో విలన్లు చాలామంది ఉంటారు మనకి తెలుసు. సో కొండారెడ్డి అనే క్యారెక్టరు, అజయ్ ఘోష్, అట్లాగే అతని బ్రదర్స్, సో కన్నడ యాక్టర్ ధనుంజయ్ కనపడ్డాడు. అట్లాగే సునీల్ ఒక సునీల్ అతను భార్యగా చేసినట్టు అన అనసూయ, వీళ్ళిద్దరు కూడా విలన్లే ఆ సినిమాలో.
అనసూయ,
సో అయితే సెకండ్ పార్ట్కి లీడ్గా మనకి pushpa చివరిలో భన్వర్ సింగ్ షెకావత్ అనే ఒక పోలీస్ ఆఫీసర్ క్యారెక్టర్ రావటం, చివరి పావు గంట అతని మీదే ఉండటం మనం చూసాం. సో ఈ సినిమాకి సంబంధించి అంటే pushpa టూకి సంబంధించి తనే మెయిన్ విలన్ కాబట్టి అసలు సిసలైనటువంటి యుద్ధం వీళ్ళిద్దరి మధ్య, పుష్పకి భన్వర్ సింగ్ షెకావత్కి మధ్య యుద్ధం ఎలా ఉంటుంది అనేది ఇప్పుడు పూర్తి స్థాయి సినిమాలో మనం చూడబోతున్నాం pushpa టూలో. అందుకని ఆ ఎగ్జైట్మెంటు, ఆ క్యూరియాసిటీ ఆడియన్స్లో కూడా చాలా ఎక్కువగా ఉంది ఈసారి.
సో మా ఒక న్యాచురల్ యాక్టర్ తోటి ఒక ఐకాన్ స్టార్ ఢీకొంటున్నటువంటి సినిమా. సో అక్కడ మనకి pushpa ఎలా రైజ్ అయ్యాడో చూసాము. ఇప్పుడు ఈ సినిమాలో pushpa ఎలా రూల్ చేస్తాడో చూడబోతున్నాం. సో అందు గురించి అంటే ఒక మామూలు అంటే ఎలాంటి అంచనాలు లేకుండా హిందీ వర్షన్ రిలీజ్ అయింది.
అవును.
హిందీ వర్షన్ వంద కోట్లు వసూలు చేసింది. సో అది అన్ఇమాజినబుల్ ఇమాజినబుల్ అనమాట. గోల్డ్ మైన్స్ అనే ఒక మామూలు యూట్యూబ్లో తెలుగు సినిమాల్ని డబ్ చేసి హిందీలోకి డబ్ చేసి రిలీజ్ చేసే సంస్థ అది. ఆ సంస్థ ఈ సినిమాని రిలీజ్ చేసింది. అది కూడా కల్లో కూడా ఊహించినంత లాభాలు తెచ్చిపెట్టింది pushpa వాళ్ళకి. సో ఇప్పుడు దాంతో pushpa టూని దానికి తగ్గట్లుగా ముందుగానే ఒక పాన్ ఇండియా, పూర్తి స్థాయి పాన్ ఇండియా సినిమాగా సుకుమార్ తీర్చిదిద్దుతూ ఉన్నాడు. ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాకుండా. సుకుమార్ సినిమా అంటేనే మనకి తెలుసు, అంటే అందులో పనిచేసే వాళ్ళందరికీ తెలుసు, అది మామూలు పని రాక్షసుడు కాదు. అందరూ కూడా అంటే వాళ్ళ సారం మొత్తం లాగేస్తాడు.
లాగేస్తారు.
తనకు కావాల్సినటువంటి ఎఫెక్ట్ వచ్చేంతవరకు ఆ స్క్రీన్ మీద సో ఆ సన్నివేశాన్ని తీస్తూనే ఉంటాడు. అది ఎన్ని టేకులైనా పర్వాలే. సో అంతగా అంటే అంత పర్ఫెక్షనిస్ట్ డైరెక్టర్గా. సో ఒక రకంగా చెప్పాలంటే టార్చర్ అని చెప్పాలి ఆర్టిస్టులకు కానీ టెక్నీషియన్స్ కానీ. కానీ వన్స్ సినిమా రిలీజ్ అయిన తర్వాత వాళ్ళు పడ్డ ఆ కష్టం ఏదైతే ఉందో అదంతా మర్చిపోయి ఆ విజయాన్ని, దాని ద్వారా వచ్చే ఆ ఫలితం ఏదైతే ఉందో, ఆ పేరు ఏదైతే ఉందో అదంతా కూడా వాళ్ళు ఆస్వాదిస్తూ ఉంటారు. అందుకని మళ్ళీ సార్ నెక్స్ట్ మళ్ళీ సినిమా చేయాలంటాను కూడా ఇష్టపడుతూ ఉంటారు సుకుమార్. ఒక ఒకవైపు కష్టపడుతూనే ఇంకోవైపు ఇష్టపడుతూ ఉంటారు. సో అలాంటి గొప్ప టెక్నీషియన్ తెలుగు సినిమా దొరికాడు సుకుమార్ రూపంలో. సో ఇప్పుడు మరి fahadh faasil Remuneration గురించి మీరు అడిగారు ఎంత తీసుకుంటున్నారని. సో మామూలుగా అయితే మలయాళం సినిమా వాటి బడ్జెట్ తక్కువగానే ఉంటుంది, ఈజీగా ఆ అమౌంట్ అనేది రికవర్ అవుతుంటుంది అక్కడ. సో అట్లాగే ఆవేశం అనే సినిమా కూడా అంతే, తను వన్ ఆఫ్ the producer కూడా ఆ సినిమాకి. సో దాన్ని ఖర్చు పెట్టిన దానికంటే నాలుగింతల లాభం సంపాదించారు వాళ్ళు. సో ఇప్పుడు ఈ సినిమాకి వచ్చేటప్పటికి సాధారణంగా ఇప్పుడు అంతా కూడా గతంలో ఏంటంటే ఒక సినిమా మొత్తానికి ఎంతనే రెమ్యూనరేషన్ మాట్లాడుకోవటం ఉండేది. ఇది హీరో కాకుండా మిగతా వాళ్ళకి ఆర్టిస్టులకి రోజువారీ కాల్ షీట్లు చొప్పున వాళ్ళకి డేట్స్ చొప్పున ఇంత రెమ్యూనరేషన్ అని ఇస్తారు. సో మనకు తెలిసినంత వరకు ప్రజెంట్ ఫహద్ ఫాజిల్కి పర్ డే పన్నెండు కోట్ల నుంచి పదమూడు కోట్ల మధ్య తీసుకుంటున్నాడు అని చెప్పేసి మనకి తెలుస్తున్నటువంటి ఒక సమాచారం. ఇది అఫీషియల్ కాదు, వినిపిస్తున్నటువంటి ఒక విషయం. సో అంటే ఇప్పుడు చూడండి, అట్లాగే మీకు రోజు పన్నెండు పన్నెండు లక్షలు అంటే ఒక యాభై రోజులు కాల్ షీట్లు ఇచ్చాడు అనుకుంటే అక్కడ ఆరు కోట్లు అయిపోయింది. కానీ ఈ సినిమాకి ఆల్మోస్ట్ వంద వంద రోజుల దాకా కాల్ షీట్లు ఇచ్చినట్టే కనిపిస్తూ ఉంది. సో దాన్ని బట్టి ఆయన రెమ్యూనరేషన్ ఎంతో మీరు ఊహించుకోవచ్చు. బట్ that కూడా ఏంటంటే ఒకవేళ షూట్ క్యాన్సిల్ అయినా కూడా అతనికి ఇవ్వాల్సిన, ఎందుకంటే డేట్స్ మీకు ఇచ్చేసాడు కాబట్టి అతనికి ఇవ్వాల్సిన రెమ్యూనరేషన్ ఇవ్వాలి. అయితే ఇక్కడ ఫహద్కి సంబంధించి చెప్పుకోవాల్సింది ఏంటంటే, ఒకవేళ మీరు షూట్ క్యాన్సిల్ చేస్తే నాకు అదనంగా రెండు లక్షలు ఇవ్వాల్సి ఇవ్వాలి అని ఒక తిరకాసు ఏదో పెట్టాడని చెప్పేసి అంటున్నారు. అంటే దానివల్ల ఏమవుతుందంటే షూట్ క్యాన్సిల్ కాకుండా ఉంటుంది, చూసుకుంటారు వాళ్ళు. ఎక్కువ వసూలు చేస్తే ఆటోమేటిక్గా మళ్ళీ ఎక్కువ ఇవ్వాల్సి వస్తుంది అని చెప్పేసి. అంటే ఇప్పుడు షూట్ జరిగితే పన్నెండు లక్షలు ఇవ్వాలి, షూట్ జరగకపోతే పద్నాలుగు లక్షలు ఇవ్వాలంటే కష్టమే కదా వాళ్ళకి. సో షూట్ జరగకపోతే ఇంకా ఇంకా ఎక్కువ ఒక కాల్ షీటు పోతుంది, ఒక డే పోతుంది, ప్లస్ అదనంగా డబ్బులు ఇవ్వాల్సి వస్తుంది.
రెండు లక్షలు నష్టం అవుతుందని.
సో అందు గురించి అప్పుడు కొంచెం చాలా సిస్టమేటిక్గా ప్రొడ్యూసర్స్ ఒక ప్లాన్ చేసుకుంటారు షెడ్యూల్ అని చెప్పేసి ఆ ఉద్దేశంతో అతను అలాంటి మెలికేదో పెట్టాడని చెప్పేసి చెప్పుకుంటూ ఉన్నారు. సో ఏదైనప్పటికీ కూడా అంటే మన తెలుగు ఆర్టిస్టులు వచ్చేటప్పటికి స్టార్ కమెడియన్స్ కానివ్వండి, స్టార్ క్యారెక్టర్ ఆర్టిస్టులు కానివ్వండి, వాళ్ళకి నాలుగు నుంచి ఐదు లక్షలు తీసుకుంటున్నారు వాళ్ళు రోజుకి. సో వాళ్ళతో పోల్చుకుంటే ఇంకా డబల్ కంటే ఎక్కువగానే ఉంది ఫహద్ రెమ్యూనరేషన్. బట్ తన మలయాళంలో చూసుకుంటే దాంతో పోల్చి చూసుకుంటే ఇక్కడ ఎక్కువగానే అతను సంపాదిస్తున్నాడు అని చెప్పేసి అనుకోవాలి. పైగా that Pushpa two villain, so ఆ పేరు ఏదైతే ఉందో పైగా దేశవ్యాప్తంగా ఇంక చెప్పాలంటే ఇది గ్లోబల్గా కూడా వెళ్ళే అవకాశం ఉంది కాబట్టి దేశాన్ని దాటి ఖండాంతర ఖ్యాతి ఈ సినిమాకి వచ్చే అవకాశం ఉంది.
వెళ్ళిపోయి అవునవును సార్.
సో దాని బజ్ కూడా అలా ఉంది. సో అల్లు అర్జున్ యొక్క అతని కీర్తి ప్రతిష్టలు పుష్పతోటి అమాంతం ఎంతగా పెరిగిపోయాయో మనం చూసాం. సో ఇప్పుడు ఈ సినిమాతోటి అల్లు అర్జున్ అతను కూడా అంటే one of the highest paid యాక్టర్గా ఈ సినిమాతో అతను అవతరిస్తాడనేది గ్యారంటీగా చెప్పొచ్చు ఆ విషయం. సో అట్లాగే రష్మిక, ఆమె ఆల్రెడీ నేషనల్ క్రష్, హిందీలో కూడా వరుస ఆఫర్లు సంపాదించుకుంటూ ఉన్నారు ఆమె.
క్రష్
యానిమల్ తర్వాత ఆమె క్రేజ్ కూడా బాగా పెరిగిపోయింది.
బాగా పెరిగింది.
ఇప్పుడు పెద్ద పెద్ద ఆఫర్స్ ఆమెకి ఆమె తలుపు తడుతూ ఉన్నాయి. అట్లాగే ఫస్ట్ పార్ట్లో ఉన్నటువంటి చాలామంది ఆర్టిస్టులు ఈ సినిమాలో కూడా కంటిన్యూ అవుతున్నారు. ఒక సునీల్, ఒక అనసూయ, అట్లా ఇన్స్పెక్టర్ క్యారెక్టర్ చేసిన స్టార్టింగ్లో మనకి ఫారెస్ట్ ఆఫీసర్ చేసినటువంటి శత్రు, సో వీళ్ళందరూ కూడా ఇందులో ఉండబోతున్నారు.
అవునవును సార్.
అలాగే ధనుంజయ్, వీళ్ళందరూ కూడా ఇందులో కూడా కంటిన్యూ అవబోతున్నారు. ఇక డిఎస్పి దేవిశ్రీ ప్రసాద్ మ్యూజిక్ అనేది పుష్ప పుష్పకి ఎంత ప్లస్ అయిందో మనకు తెలుసు. సో అన్ని పాటలన్నీ కూడా హిట్టే.
అలాగే అల్లు అర్జున్ సమంత మీద తీసినటువంటి ఆ స్పెషల్ సాంగ్ ఏదైతే ఉందో ఊ అంటావా అనే పాట, అది మరో రేంజ్ మరో లెవెల్కి వెళ్ళిపోయింది ఆ సాంగ్.
Yes yes అంటావా right
సో ఈ సినిమాలో కూడా అలాంటి ఒక సాంగ్ ఉంటుందని చెప్పేసి అందరూ కూడా అనుకుంటూ ఉన్నారు. దానికి సంబంధించినటువంటి డీటెయిల్స్ కూడా అతి త్వరలోనే మన ముందుకు రాబోతున్నాయి.
రైట్ సార్
సో ఇది రెమ్యూనరేషన్ అంటే బడ్జెట్ పరంగా కూడా మొదటి సినిమా ఎంత వసూలు చేసిందో ఆ రేంజ్కి మించి దీనికి బడ్జెట్ పెడుతున్నారు. అట్లాగే దీని బిజినెస్ కూడా దానికి మించి మూడు నాలుగు రెట్లు ఎక్కువ అవబోతూ ఉంది. సో ఖచ్చితంగా వస్తుంది. సో ఎందుకంటే ఇది ఈ సినిమా వెయ్యి కోట్ల క్లబ్లో చేరినా ఆశ్చర్యపోవాల్సిన పని లేదు అనేది ట్రేడ్ వర్గాలు అనుకుంటున్నటువంటి మాట.
ఆశ్చర్యం. Right sir, right. Thank you so much sir.
Thank you.